ఆరోగ్య ముప్పారంగా తీర్చిదిద్దేద్దాం. ఇది మన బాధ్యత కాదు, ఇది మన గర్వం.
కొత్త సంవత్సరం కొత్త రిజల్యూషన్లు తీసుకుంటారు కదా, ఇక గట్లనే గీ ఊరి సర్పంచి వార్డు మెంబరు జనాలంతా కలిసి ఊర్లో పాత చెత్తనంతా ఏరేసే కొత్త రిజల్యూషన్ తీసుకున్నారట. సర్పంచి రేణుక, వార్డు మెంబర్లు, జనాలు అందరు కలిసి పొద్దు పొద్దుగాలనే ఊర్లున్న వాడకట్టులన్నీ చీపుర్లు పట్టి ఊడ్చుకొచ్చిర్రు. ఇట్లా సర్పంచి వార్డు మెంబర్లే కాదు, ఊరి కార్యదర్శి కూడా చీపురు పట్టి కంపలు కొట్టిర్రు, గడ్డి వీకిర్రు, చిత్తడంతా సాఫ్ చేసిర్రు, తొవ్వలు మంచిగా చేసుకున్నారు. ఊరిని పరిశుభ్రంగా మార్చి కొత్త ఏడాదికి welcome చెప్పిర్రు ఇట్లా దుమ్ముల్నే. కొత్త సంవత్సరం welcome అంటే గిట్ల ఉండాలి కదా. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళే రావాలి వీళ్ళే చేయాలని ఎదురు చూడకుండా గాంధీ తాత చెప్పినట్టు మన పని మనమే చేసుకోవాలని వాళ్ళ ఊరిని వాళ్ళే శుభ్రం చేసుకున్నారు. ఇక వీళ్ళు చేసిన పనిని శభాష్ అనవలసిందే. అయితే ఒకనాటి భాగోతానికి మూతి మీసాలు నున్నగా చేసుకున్నట్టు కాకుండా ఎల్లకాలం ఇదే స్ఫూర్తితోటి ఊరిని శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుంది.